Hello everyone, welcome to our channel Chandu's Travel World with new video. Yaganti Umamaheswara Swamy ఆలయం యాగంటిలో ఉంటుంది. ఈ yaganti ఆంధ్రప్రదేశ్లోని kurnool జిల్లాలో ఉంది. yaganti చేరుకోవడానికి డైరెక్ట్ బస్సెస్, ట్రైన్స్ లేవు. ముందుగా బనగానపల్లి చేరుకోవాలి. Kurnool to Banaganapalli 78 kilometres ఉంటుంది. డోన్ టు బనగానపల్లి 47 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే నంద్యాల టు బనగానపల్లి 37 కిలోమీటర్స్ ఉంటుంది. తర్వాత బనగానపల్లి నుండి 11 కిలోమీటర్స్లో yaganti చేరుకోవచ్చు. అగస్త్య మహర్షి ఈ ప్రదేశంలో మహావిష్ణువుని ప్రతిష్ఠించాలనుకున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం గోరు విరిగిపోవడంతో ప్రతిష్ఠించలేకపోయారు. దీంతో మహర్షి బాధతో తపస్సు చేశారట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆలయ స్థలం కైలాసంలో ఉన్నందువలన తనకు ఆలయాన్ని నిర్మించమని కోరాడట. శివుడు మాత్రమే లింగ రూపంలో కాకుండా పార్వతీ అమ్మవారితో పాటు అర్ధనారీశ్వరునిగా ఉండటం విశేషం. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అలానే బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా చెప్పబడింది. ఆ విషయాలు అన్నింటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అగస్త్యుడు ఒకరోజు ధ్యానం చేస్తున్నప్పుడు కాకుల గుంపు గట్టిగా అరుస్తూ తపస్సుకు ఆటంకం కలిగిస్తూ ఉన్నందువల్ల శాపం ఇచ్చారట. అప్పటి నుండి ఇక్కడ కాకులు అనేవి కనిపించవు. ఇక ఆలయాన్ని చేరుకుందాము. ఇదే ఆలయం ఎంట్రన్స్. ఇక్కడే మనము వెహికల్స్ పార్క్ చేసి మెట్ల మార్గం ద్వారా ఆలయంలోనికి చేరుకోవాలి. మొదటగా కోనేరును చూడవచ్చు. కొద్ది దూరం ఇలా ముందుకు నడవగానే ధ్వజస్తంభం ఉన్న ఈ గోపురాన్ని చేరుకోవచ్చు. ఈ గోపురం వెనకాల కనిపిస్తూ ఉన్నదే ప్రధాన ఆలయం.
ఇక్కడే ఉమామహేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆలయంలోని ఈ నంది ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి 1 ఇంచ్ పెరుగుతూనే ఉంటుందట. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ బసవన్న పెరిగి కలియుగాంతంలో రంకె వేస్తుందట. ఆలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. వాటన్నింటిని దర్శించుకుంటూ పక్కనే ఉన్న సహజసిద్ధ కోనేరును చేరుకోవచ్చు. ఈ కోనేరులోకి నీరు శివలింగం కింద ఉన్న నీటి బుగ్గల ద్వారా ప్రవహిస్తూనే ఉంటుందట. ఈ నీటిని పైప్ లైన్స్ ద్వారా కోనేరులోనికి మళ్లించారు. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళగా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. తర్వాత అగస్త్య మహర్షి గుహని సందర్శించుకొని కొద్దిగా ముందుకు వెళ్ళినట్టయితే వెంకటేశ్వర స్వామి గుహను చేరుకోవచ్చు. లోపల సేద తీరడానికి కొద్దిగా ప్లేస్ ఉంటుంది, కూర్చోవచ్చు. బయట నుండి స్వామివారి గుహ ఇలా కనిపిస్తుంది. ఈ గుహ నుండి ముందుకు వెళ్ళగానే బ్రహ్మంగారి గుహను చేరుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.